కలెక్టరేట్ కార్యాలయంలో సామూహిక వందేమాతర గీతాలాపన. శుక్రవారం కలెక్టరేట్ కార్యాలయంలో అదనపు collector Nagesh, D R O Bhujangarao, collector E O Yunus, D E O Radhakishan, D R D A P D Srinivasarao, science అధికారి రాజిరెడ్డి, ఇతర జిల్లా అధికారులు, సిబ్బందితో కలిసి ఉదయం పది గంటలకు వందేమాతరం గీతాన్ని సామూహికంగా ఆలపించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ యావత్ భారతాన్ని ఏకం చేసి భారతీయులందరిలో స్వాతంత్ర కాంక్షను రగిలించిన గీతం వందే మాతరం అని అన్నారు. ప్రతి పౌరుడిలో దేశభక్తి భావాన్ని మరింతగా పెంపొందించేందుకు భారతదేశ చరిత్రలో వందే మాతరం గీతానికి గల ప్రాధాన్యతను చాటి చెప్పేందుకు వీలుగా చేపడుతున్న వందే మాతరం సామూహిక గీతాలాపన కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా చేపట్టడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ కార్యాలయం, జిల్లా అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చటర్జీ గారు రాసిన తర్వాత నూట యాభై సంవత్సరం కాబట్టి ఆ గీతాలాపన మాస్గా సామూహిక గీతాలాపన చేయాలని చెప్పేసి ఇన్స్ట్రక్షన్ ఉన్నవి. Telangana ప్రభుత్వం కూడా అదే కమ్యూనికేట్ చేశారు కాబట్టి మనం ఈరోజు సమావేశం దాని ప్రకారం వందే మాతరం సంబంధించిన ఆథరైజ్డ్ వర్షన్ అన్నారు. మనం అడాప్ట్ చేసుకుంది మొత్తం కూడా రెండు స్టాంజాలు ఉన్నాయి. మొత్తం కూడా నాలుగు స్టాంజాలు ఉన్నాయి. మొత్తం ఫోర్ స్టాంజాస్ ఉన్నాయి. రెండు స్టాంజాలు మనకు ఈజీగా పాడుతాం. అదే తరహాలో నెక్స్ట్ స్టాంజాస్ ఉంటాయి, పదాలు మాత్రం తేడా ఉంటుంది. కాబట్టి మీరు హమ్మింగ్ చేయండి. వీళ్ళ పిల్లలు మొత్తం కూడా ట్రైన్ అయిపోయింది కాబట్టి వాళ్ళు పాడుతుంటారు. అది క్లోజ్ చేసేయండి. కొద్దిగా మీకు అవగాహన కోసం ఇచ్చారు, అది క్లోజ్ చేసేయండి. ఎందుకంటే పూటకి తీస్తే బాగుంటుంది. అది అవి తీసేసుకోండి. అవసరం ఉంటే అనుకున్న వాళ్ళు ఎవరు ఉంటే హమ్మింగ్ చేద్దాన్ని చూసుకోండి.
వందే మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం శస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితా ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం. కోటి కోటి కంఠా కలకల నినాద కరలే, కోటి కోటి భుజై ధృత కర కరవాలే, అబలా గెలుమాయి తో బలే బహుబల ధరణి నమామి తరణిం రిపుదలవరణీ మాతరం వందే మాతరం. తుమి విద్యా తుమి ధర్మ తుమి వృద్ధి తుమి మర్మ తుమ్హి ప్రాణః శరీరే बहुते तुमि मा शक्ति हृदये तुमि मा भक्ति तुम्हारी प्रतिमा घड़ी मंदिरे मंदिरे वंदे मातरम्। त्वं हि दुर्गा दश प्रहरणधारिणी कमला कमलदलविहारिणी वाणी विद्यादायिनी नमामि त्वां नमामि कमलाम् अमलाम् अतुलां सुजलां सुफलां मातरम् वन्दे मातरम्। श्यामलां सरलां सुष्मितां भूषितां धरणीं भरणीं मातरम् वन्दे मातरम् वन्दे मातरम्। जय हिंद।